ఎండు ద్రాక్షలను తినే ఆహారంలో చేర్చుకుంటే అనేక రకాల పోషకాలను శరీరానికి అందించినట్లే. ఈ పోషకాలు మనకు ఎంతగానో ఉపకరించడమే కాక ఎన్నో ప్రయోజనాలను కూడా అందిస్తాయి. సీజన్తో సంబంధం లేకుండా ఏడాది పొడవునా లభించే ఎండు ద్రాక్షలు మినరల్స్, ఫైబర్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. అంతకు మించి ఎండు ద్రాక్షలు ఒక బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి. ఇంకా ఈ ఎండు ద్రాక్షలను పరిమితంగా తింటే కొలెస్ట్రాల్, ఫ్యాట్ వంటి సమస్యలు దరిచేరవు. ఇంకా దీనిలో కార్బోహైడ్రేట్లు న్యాచురల్ షుగర్లతో ఉంటాయి. ప్రతిరోజు కొన్ని ఎండు ద్రాక్షలు తినడం వల్ల మన శరీరానికి కావాల్సిన శక్తి అందుతుంది. ఎండు ద్రాక్షలను నిత్యం తీసుకునే వ్యక్తులలో బరువు తక్కువ కలిగి ఉంటారు. వీరికి ఊబకాయం కూడా దూరంగా ఉంటుంది. ఎండు ద్రాక్షలు ఐరన్ను అధికంగా కలిగి ఉంటాయి కాబట్టి రక్తహీనతతో బాధపడే వాళ్ళు కూడా ఇది చాలా ఉత్తమంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఐరన్ ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. ఇంకా ఐరన్ లోపాన్ని కూడా అధిగమించవచ్చు. దీనిలో అనామ్లజనకాలు సమృద్ధిగా ఉంటాయి. తద్వారా ఇవి ఆక్సీకరణ ఒత్తిడి నష్టాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. ఇంకా కళ్ళ కింద చారలు, చర్మపు ముడతల్ని కూడా నిరోధిస్తుంది. ఎండు ద్రాక్ష చర్మ క్యాన్సర్ను నివారించడానికి కూడా సహాయపడుతుంది. ఎండు ద్రాక్షలు పీచు పదార్థాలకి మంచి మూలం కాబట్టి మలబద్ధకం, ఇతర జీర్ణ సమస్యలు నివారించడంలో ఎండు ద్రాక్ష మనకు సహాయపడుతుంది. ఎండు ద్రాక్షలు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. ఎందుకంటే అవి తక్కువ గ్లైసెమిక్స్ ఇండెక్స్ను కలిగి ఉంటాయి. ఇంకా మధుమేహం ఉన్నవారికి ఇది ఓ మంచి ఆరోగ్యకరమైన చిరుతిండిగా కూడా ఉంటుంది. ఎండు ద్రాక్షలు కొలెస్ట్రాల్, అధిక రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. తద్వారా గుండె సమస్యలు ఎదురయ్యే ప్రమాదాన్ని తగ్గించడంలో ఇవి మనకి ఉపయోగపడతాయి. ఎండు ద్రాక్షలు తీపిగా ఉన్నప్పటికీ వాటిలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్ ఉంటాయి. ఆ కారణంగా ఇవి పళ్లకు ఎలాంటి హాని చేయవు.